హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లందరికీ కూడా ఇదొక అద్భుతమైన అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీడియో అందరూ కూడా చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదండి. తప్పకుండా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి జెన్యూన్ అప్డేట్స్ కోసం మీరైతే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇక ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకి ఉద్యోగ పెన్షనర్లకు మరింత మెరుగైన ఆరోగ్య రక్షణ మరియు అందించేందుకు వీలుగా కొత్త ఆరోగ్య బీమా పథకం ప్రతిపాదనలు చాలా చురుగ్గా సిద్ధమవుతున్నాయండి. ఈ నూతన పథకం యొక్క పూర్తి వివరాలు ఏ విధంగా ఉంటాయి, వీటి ప్రత్యేకతలు ఏమిటి, ఇవన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో అందరు చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ ద్వారా ఉద్యోగులు పెన్షనర్లకు వైద్య సేవలు అయితే అందిస్తోందండి. అయితే ఇందులో ఉన్న కొన్ని సమస్యలను పరిష్కరించి మెరుగైన సేవలను అందించేందుకు ఇప్పుడు బీమా సంస్థల ద్వారా ఒక కొత్త సమగ్ర పథకాన్ని తీసుకురావటానికి ప్రభుత్వం తీవ్రంగా పరిశీలన అయితే చేస్తోంది. అయితే వీటిలో మొదటగా జాతీయ బ్యాంకులు మరియు బీమా సంస్థల భాగస్వామ్యంతో ఉద్యోగ పెన్షన్లకు ఆరోగ్య బీమా కవరేజీని అందించడానికి ప్రభుత్వం అయితే దృష్టి సారించిందండి. ముఖ్యంగా ఈ భాగస్వామ్యం ద్వారా ప్రీమియం చెల్లింపులో గణనీయమైన తగ్గింపు వచ్చే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక రెండవది అమలు విధానం, ప్రభుత్వ వాటా అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నామండి. ఈ పథకం కింద ఉద్యోగ పెన్షనర్లు ప్రతి నెల కూడా చెల్లించేటువంటి బీమా ప్రీమియానికి సమానంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా తమ వంతు వాటాని చెల్లించాలని ప్రతిపాదించారు. అయితే ఈ బీమా సౌకర్యం పొందటానికి ఒక ఉద్యోగి లేదా పెన్షనర్ సంవత్సరానికి సుమారు ఏడు వేల రూపాయలు చెల్లించాల్సి ఉంటుందని ఒక అంచనా అండి. ఇక దేశంలో ఇప్పటికే కేరళ రాష్ట్రంలో అమలవుతున్న పద్ధతులను ఆసరాగా చేసుకొని ఆంధ్రప్రదేశ్ కూడా అనుకూలంగా రూపకల్పన అయితే చేస్తూ ఉన్నారండి. ఇప్పటికే కొన్ని బ్యాంకులు కేవలం రెండు వేల ఐదు వందల ప్రీమియంతో మెరుగైన సేవలు అందిస్తున్నట్లుగా ప్రభుత్వం గుర్తించింది. ఇలాంటి అవకాశాలను అందిపుచ్చుకొని తక్కువ ప్రీమియంతో మరింత విస్తృతమైన కవరేజీని అందించటమే ప్రభుత్వ లక్ష్యంగా ఇప్పుడైతే పెట్టుకోవడం జరిగింది. మొత్తానికి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ గారు నేతృత్వంలోని సచివాలయంలో జరిగిన ఉన్నత స్థాయి సమావేశంలో ఈ ప్రతిపాదనలపై చాలా లోతుగా అధ్యయనం అయితే చేస్తూ చర్చించారు. బీమా కవరేజ్ స్థాయి, ఇతర రాష్ట్రాల అమలు విధానాలు, తక్కువ ప్రీమియంతో మెరుగైన సేవలు అందించటం ఎలా అనే అంశాలపై ప్రధానంగా చర్చ అయితే చేశారండి.
ఇక జాతీయ బ్యాంకుల్లో ఉద్యోగుల ఖాతాల జీతాలు మరియు పెన్షనర్ల ఖాతాలు నిర్వహించడం వల్ల నగదు లావాదేవీల ద్వారా బ్యాంకులకి, తద్వారా ప్రభుత్వానికి కూడా అదనపు లాభాలు అయితే సమకూరుతాయి. ఇక ప్రభుత్వం పరిశీలిస్తున్న ప్రయోజనాల గురించి తెలుసుకుందామండి. జాతీయ బ్యాంకుల సహకారంతో తక్కువ ఖర్చుతో మెరుగైన ఆరోగ్య బీమా అందించటం. ప్రస్తుతం ట్రస్ట్ ద్వారా కాకుండా నేరుగా బీమా సంస్థల ద్వారా సేవలు అందుబాటులోకి వస్తాయి. దీనివల్ల ప్రక్రియలో వేగం, పారదర్శకత కూడా రెండింటిని పెరగడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం వైద్య సేవల కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏటా సుమారు ఆరు వందల కోట్లు ఖర్చు చేస్తుందండి. ట్రస్ట్ ద్వారా మంజూరయ్యే సొమ్మును తగ్గించి సమర్థవంతమైన బీమా ప్రీమియంపై దృష్టి పెట్టడం జరుగుతుంది. ఇక రాష్ట్రం రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లు కలిపి సుమారుగా ఎనిమిది లక్షల యాభై వేల మంది ఈ కొత్త పథకం ద్వారా లబ్ధి పొందే అవకాశం అయితే ఉందండి. మొత్తానికి ప్రస్తుతం మెడికల్ రియంబర్స్మెంట్ ద్వారా ఎదురవుతున్న ఆలస్యం మరియు ఇతర సమస్యలు ఈ పథకం మార్పుతో పరిష్కారం అవుతాయని అయితే అందరూ కూడా ఆశిస్తున్నారు. అయితే త్వరలో రాష్ట్ర ప్రభుత్వం జాతీయ బ్యాంకులు మరియు బీమా సంస్థల మధ్య మరొక కీలక సమావేశం అయితే జరగనుందండి. ఈ సమావేశంలో తక్కువ ప్రీమియంతో అత్యున్నత అత్యుత్తమ బీమా సౌకర్యంపై తుది నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. అయితే ఈ ప్రతిపాదనకి కేవలం అమలు చేయడమే కాకుండా కమ్యూనిటీకి ఆరోగ్య రక్షణలో గణనీయమైన మార్పులు ఇక తీసుకురావాలనేదే ప్రభుత్వ దృఢ లక్ష్యంగా కనిపిస్తుంది. పెన్షనర్లు మరియు ఉద్యోగులు మరింత మెరుగైన, వేగవంతమైన వైద్య సేవలను పొందేలా చర్యలు అయితే తీసుకుంటున్నారండి. తప్పకుండా ఈ సమాచారాన్ని మీ తోటి మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. అయితే ముఖ్యంగా వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఆ వీడియో మీరు లైక్ చేయడం వల్లనే వీడియో మరింత మంది ఉద్యోగులకి, పెన్షనర్లకి రీచ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి ఈ యొక్క లేటెస్ట్ అప్డేట్ అనేది ఈహెచ్ఎస్ సమూల మార్పులను అయితే తీసుకురాబోతుందండి ప్రభుత్వం. ఇది ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. Thank you for watching.